కొండలు, కొండ చర్యల్లో ఇప్పటికీ సోలిగరు అని ఉన్నారు. వాళ్ళు హారంగా అంటారు. అంటే హిమాలయ ప్రాంతంలో పెరుగుతున్న అరికల్ని, కోడో చావల్ని హారంగా అంటారు. సామంగా అంటే సామలు, ప్రియాంగా అంటే కొర్రలు. ఇలా జనపదం అంటే లిఖితపూర్వకంగా వ్రాయక ముందు కూడాను మౌఖికంగానే ఈ ఆహార పదార్థాలు మానవ జాతిలో వాడబడ్డాయి. ఇంకా వెనక్కి వెళ్తే కడాపా అని ఆఫ్రికాలో ఒక ప్రదేశంలో మొన్న మొన్న ఆర్కియలాజికల్ ఎక్స్కవేషన్స్ అంటే ఈ శిలాజాలని పరిశోధన చేసే వైజ్ఞానిక గుంపులు మొన్న మొన్ననే శాస్త్రీయంగా బయలుపరిచిన విషయం ఏమిటంటే ప్రీ హిస్టారిక్ మ్యాన్ అంటే ఈ ఈ కథలన్నీ చెప్పాను నేను ఎందుకు దీన్ని కథలు అంటామంటే హిస్టోరియన్స్ తమకు ఊహకు అందినంత తార్కికంగా రాసిన ఘట్టాల్ని మనం చరిత్ర అని అనుకుంటున్నాం. అది నిజంగా కరెక్ట్గా అలాగే జరిగిందా లేదా తెలియదు మనకి, కానీ మనం దాన్ని నమ్ముతాం జరిగిన చరిత్ర అని. ఈ శిలాజాల్లో మనిషి చిగుల్లో కనిపించిన పదార్థాలు ఈ సి ఫోర్ ఫుడ్స్, ఆ విత్తనాలు అంటే అరికలు, సామెలు, అండుకొరలు కనిపించాయి. అంటే మానవ జాతి కాలాంతరం నుంచి అనాదిగా అనే పదం అంటే ఆదికి ముందు అని, అనాదిగా తింటున్న పదార్థాలు ఈ అద్భుతమైన ధాన్యాలు. అంటే ఇంత చరిత్ర ఉన్న అద్భుత ధాన్యాల్ని ఈ కంపెనీలు గడిచిన నూరు నూట యాభై సంవత్సరాల్లో అంచెలంచెలుగా, కంతులు కంతులుగా ఈ విత్తనాల్ని కూడా భూమి మీద లేకుండా నిర్నామం చేసిన ఘనత ఈ బహురాష్ట్రీయ కంపెనీలది అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు. సో ముప్పై సంవత్సరాల క్రితం ఈ విషయాలన్నీ నాకు అవగతం, గోచరం అవటం. ఎలా గోచరమైందంటే, నేను చిన్నవాడిని, ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో పిహెచ్డి ముగించి స్టెరాయిడ్స్ మీద, అంటే స్టెరాయిడ్స్ అంటే రసాయనిక ప్రచోదక పదార్థాలు, అదే హార్మోన్లు, టెస్టోస్టెరోన్, ఎస్ట్రోన్, ఎస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ ఇలాంటి రసాయనిక ప్రచోదక పదార్థాల మీద ఐదు ఆరు సంవత్సరాలు పిహెచ్డి చేశాను. దాని తర్వాత అమెరికాకు వెళ్ళాను. అక్కడ టాక్సిక్ మెటీరియల్ బయోడిగ్రడేషన్స్ మీద నాలుగైదు సంవత్సరాలు పర్యావరణ శాస్త్రంలో పనిచేస్తూ ఉన్నప్పుడు మొదలు వెళ్ళిన రోజే చిన్న పాప ఆరు సంవత్సరాలకు ముట్టవటం గమనించి డాక్టర్ని అడిగితే, ఎందుకయ్యా ఆరు సంవత్సరాలకి ఇక్కడ అమ్మాయి ముట్టవుతుంది అంటే ఆయన I don't know అన్నారు. అమెరికన్ స్టైల్, ఇలా భుజాలు ఎగరేసి. అంటే అప్పటి నుంచి నాకు ఈ ఇబ్బంది మొదలైంది. ఎందుకు ఇలా అయింది, ఆ అమ్మాయి ఒక్క అమ్మాయి అయినా ఆరు సంవత్సరాలకు ముట్టయింది ఎందుకు అని నా పరిశోధనలు మొదలు పెడితే ఇంతవరకు నేను blah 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 అని అరిచిన విషయాలన్నీ మూడు రోజుల్లో నాకు అర్థమైంది. సో అప్పటి నుంచి అయ్యో ఈ దేశం నాశనం అయిపోయింది, అక్కడున్న భూములన్నింటినీ నాశనం చేసేసారు. కానీ ప్రాబ్లం ఏమీ లేదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి భూమి ఎంత కావాలంటే అంత ఉంది. మన దేశంలో జనాభా వాళ్ళ దేశానికంటే ఐదు రెట్లు ఎక్కువ ఉన్నాము, మన భూమి వాళ్ళకంటే ఐదు రెట్లు తక్కువ ఉంది. అంటే ఇండియాలో పది ఇండియాలు కావాలి అమెరికాకు వైశాల్యాన్ని చూసుకుంటే. అంటే వాళ్ళు చేస్తున్న పనులన్నీ మనం చేయటం మొదలు పెడితే మనం ఇంకా నాశనం అయిపోతాము. వాళ్ళు తాగుతున్న పాలు మనం తాగితే మన ఆడవాళ్ళలో ఈ ప్రాబ్లం. నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ముందే ఆ ఆవులు వచ్చేసాయి, ఆ పాలు వచ్చేసాయి, ఆ కల్చర్ వచ్చేసింది, ఆ నూడిల్స్ వచ్చాయి, ఆ పిజ్జాలు వచ్చాయి, ఆ బర్గర్లు వచ్చాయి. ప్రాబ్లమ్స్ అన్నీ మన దేశంలోనూ ఎక్కువైపోయి, ఎంత ఎక్కువైపోయాయి అంటే ఇప్పుడు మనం capital of for everything, diabetes capital, cancer capital, ఇవన్నీ ఏదైనా చెప్పు క్యాపిటల్ is India నువ్వు. ఎందుకంటే జనాలు మనం ఎక్కువ ఉన్నాం ఇన్ స్మాల్ ప్లేస్. అంటే ఎంత అల్లకల్లోలం అవుతుందని ఆలోచించండి. ఇవన్నీ నిదానంగా జరుగుతున్నాయి, యాభై సంవత్సరాల్లో జరుగుతున్నాయి కాబట్టి ఎవరికి అర్థం కావట్లేదు. But fifty years is a very small, a small dot in the big time. అంటే ఇంత చిన్న పీరియడ్లో సిక్స్టీ సెవెంటీ ఇయర్స్లో ప్రపంచంలో ఇంత అల్లకల్లోలం జరిగింది అని మనం అందరం గమనించాలంటే మళ్ళీ ఒక రెండు వందల సంవత్సరాలు తెలిసి వస్తుంది ఈ ప్రాబ్లమ్స్ ఇంత భయంకరంగా ఉండినాయని. Because we are going through the problem, we don't understand the intensity and the seriousness of the issue. అర్థమవుతుందా నేను చెప్పేది? చాలా గంభీరంగా ఉంది పరిస్థితి. మీ ఆరోగ్యాలే కాదు, మొత్తం ప్రపంచం అంతా అల్లకల్లోలంగా ఉంది. కానీ ఎవరికి ఏరు నిమ్మకి నీరెత్తినట్టున్నారు ఈ రాజకీయ నాయకులు, ఈ శాస్త్రజ్ఞులు, ఈ విజ్ఞానులు. ఇంకా చూస్తాం చూస్తాం ఎప్పుడో చూస్తాం, ఏమి చూసేదానికి లేదు ఇక్కడ. ఇంకొక ఇరవై సంవత్సరాల్లో మూగ ప్రాణులు లేకుండా పోతాయి ఈ భూమి మీద. మొత్తం రోగాల పుట్టగా మారుతుంది మానవ జాతి, ఇంకేమీ లేదు.
Absolutely nothing is going, because ఇప్పటికే నూటికి ఇరవై ఎనిమిది మంది బుద్ధిమంద పిల్లలు పుడుతున్నారు ప్రపంచంలో. ఇదంతా ఈ శాస్త్రీయత, ఈ వైజ్ఞానికత ఘనత అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు, రెండో మాట లేనే లేదు. It's high time we change. It is inevitable we change. మార్పు ప్రతి ఒక్కరిలో రావాలి. ముందు తరాలకు కావలసిన బంగారు భవిష్యత్తును నిర్మించాలంటే మనమందరం ఒక్కొక్కరము మారాలి. మన చుట్టూ ఉన్న ప్రతి గుంపును మార్చాలి, ప్రతి గుంపు ప్రతి పల్లెను మార్చాలి, ప్రతి పల్లె ప్రతి ఊరును మార్చాలి, ప్రతి ఊరు ప్రతి నగరాన్ని మార్చాలి, ప్రతి రాజ్యాన్ని మార్చాలి, రాష్ట్రాన్ని మార్చాలి, దేశాన్ని మార్చాలి, ప్రపంచమంతా మారాలి. ఓ మన రైతులు నమస్కారం. ఆ బీజాల్ని జీవంతంగా ఉంచుకున్నందుకు ఇన్ని కష్టాలు తెచ్చినా ఈ కంపెనీలు అక్కడ ఇక్కడ ఎక్కడో ఈ ముసలమ్మలు, ఇన్ఫ్యాక్ట్ నేను ఆర్కా బియ్యాన్ని చిన్న పల్లెలో గోపాలంలో ముసలమ్మ తెచ్చి చిన్న కుక్కలో నుంచి ఒక చెయ్యి పిడికడి ఇచ్చింది నాకు. దాన్ని తీసుకొచ్చి మా ఇంటి వెనకల పెంచి ఒక ఇన్ని చేసుకుని దాన్ని తీసుకెళ్ళి ఒక రైతుకి ఇచ్చి, ఎందుకు పెంచాలి నేను అంటాడు. ఎందుకు పెంచాలి? కరెక్ట్, నా కోసం పెంచునైనా నీకు నీకు డబ్బులు ఇస్తానని చెప్పి ఫస్టే అడ్వాన్స్ ఇచ్చేసి కేజీకి నలభై రూపాయలు కొనుక్కుంటాను నేనే అని చెప్పి, వీడు పిచ్చోడు వీడెవడో వచ్చాడు, ఏమిటో తెలియదు, దీన్ని పెంచిస్తే కేజీకి నలభై రూపాయలు ఇస్తాడంట, నవ్వుకుంటూ నన్ను వెర్రోడు అన్నట్లు పెంచి ఇచ్చాడు. ఆ ఆర్కాన్ని తెచ్చి, ఆ ఇది సామెలను తెచ్చి, సోలిగర్ వాళ్ళు పెంచుతున్నారు తెచ్చి, ఈ మైగ్రేను గ్యాంగ్రీను ఉన్న ఈ డయాబెటిక్ పేషెంట్స్ ఇస్తే ఆరు వారాల్లో గాయం బాగవటం మొదలు పెడితే ఆరు నెలల్లో బాగైపోయి వచ్చేసి, సార్ బాగైపోయింది గ్యాంగ్రీను, వాళ్ళు కాళ్ళు తీసేస్తామన్నారు, అరవై వేల నుంచి రెండు లక్షలు ఖర్చు అవుతుందన్నారు, నువ్వేమో పైసా తీసుకోలేదు, బాగు చేసేసావు, అంతా బాగున్నాను నేను, రేపటి నుంచి నార్మల్ భోజనం చెయ్యొచ్చా అని. అంటే మళ్ళా ఆ వరి అన్నము పలావు చికెన్ బిర్యానీ తినొచ్చా అని.
అలాగే రెండు సంవత్సరాల క్రితం ఒక ముస్లిం అమ్మాయి ఇరవై మూడు సంవత్సరాలు కొత్తగా పెళ్ళయింది, బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందని ఎలా కనుక్కున్నారు? అమ్మాయికి ఇద్దరిద్దరు కనిపించడం మొదలుపెట్టారు. ఇద్దరిద్దరు కనిపిస్తున్నారని వెళ్ళి ఎంఆర్ఐ తీస్తే ఇక్కడ ఉందని మళ్ళీ ఎఫ్ఎన్ఎస్ ఇది ఇది క్యాన్సర్ వచ్చిందమ్మా, బ్రెయిన్ ట్యూమరు తీసేస్తాము, ఆపరేషన్ చేస్తాము, చేసి కీమోథెరపీ, రేడియోథెరపీ. చాలా బ్యూటిఫుల్గా ఉన్న అమ్మాయి ఈ కీమోథెరపీ రేడియోథెరపీ నల్లగా అయిపోయి ఇలా అయిపోయి అలా అయిపోయి వెంట్రుకలంతా పోయి కట్టుకొని బాగానే ఉంది. మూడు నెలల తర్వాత వస్తాయి వెంట్రుకలు అన్నారు. మూడు నెలలకు వెంట్రుకలు సరిగ్గా రాలేదు. కానీ ఏమైందంటే ముగ్గురు ముగ్గురు కనిపించడం మొదలు. మళ్ళా ఎంఆర్ఐ తీసేస్తే మళ్ళా పెరిగింది, మళ్ళా రండి, అప్పటికే ఆరు లక్షలు ఖర్చు అయింది. మళ్ళా మొదలుపెట్టు, రెడ్డొచ్చా మొదలుపెట్టు. మన రెడ్డొచ్చా మొదలుపెట్టు అంటే తెలుసు కదా కథ. ఇలా మాట్లాడుతుంటే రెడ్డి మళ్ళీ వచ్చా, మళ్ళీ మొదలు పెట్టాయి ఆ నాటకం అని అట్లా అయిపోయింది. సో మళ్ళీ అంటే వాళ్ళు భయపడిపోయి ఇంకేం చేయాలో తెలియక మళ్ళీ ఆరు లక్షలు లేవు మా దగ్గర. యాక్చువల్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ భర్త అంత డబ్బులు ఉన్న వాళ్ళైనా కానీ ఎక్కడి నుంచి తెస్తారు, అక్కడి నుంచి అక్కడి నుంచి. సో చివరికి ఎవరో చెప్పారు, వీళ్ళు ఖాదర్ అని ఉన్నాడు, వాడు ఏదో హరికం సామలు కషాయాలు ఏదో తాగుతాడు. నువ్వు వచ్చారు. ఆరు వారాల్లో ముగ్గురు కనిపించేది ఇద్దరు కనిపించారు, ఇద్దరు కనిపించేది ఒకరు కనిపించారు. ఆరు నెలలకు బాగా అయిపోయింది. అంటే బాగా పోయిందంటే బాగా కనిపించడం మాట్లాడటం అంతా జరిగిపోయింది. చివరికి అమ్మాయికి నమ్మకం లేదు బాగా అయింది, ఎందుకంటే మళ్ళా వస్తుంది. సో ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి నేనేం చేయలేనమ్మా, బాగున్నావు బాగుండు, అంతకంటే నేనేం చెప్పలేను, నువ్వు వెళ్ళి మళ్ళీ ఎంఆర్ఐ చేయించుకొని చెప్పేదానికి నా దగ్గర ఎంఆర్ఐ లేదు అని. ఎంఆర్ఐ చేయాలంటే పదహారు వేలు, రెండు సార్లు చేయాలంట, అది ఇది ఉందా లేదా. సరే వాళ్ళకి ఎలాగో అలాగ పదహారు వేలు ఆరు లక్షల కంటే తక్కువ అని వెళ్ళి తయారు చేసి చూసుకున్నారు. చూస్తే అక్కడ ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అని డాక్టర్ అడిగారు. ట్యూమర్ ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది, ట్యూమర్ లేదు, ఏమీ లేదు. ఆ అమ్మాయి చెప్పింది, ఇలా కషాయాలు తాగాము, పారిజాత కషాయము, జామాకు కషాయము, రావియాకు కషాయం పొద్దున రాత్రి తాగాము, మధ్యాహ్నం సాదాపాకు కషాయము, దాల్చిన చెక్క కషాయం తాగాము. మూడు నెలలకే నాకు బాగా ఉంది, ఇప్పుడు బాగా శక్తిగా ఉంది. ఆ డాక్టర్ ప్రతి ఒక్కరిని గంటన్నర నడవనే నడవమంటాడు, నడవలేక చస్తున్నాను రోజు అని చెప్పాడు. నడుస్తుంది, హ్యాపీగా నడుస్తుంది, కానీ నడిచేదానికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆ నడిచే సంప్రదాయం మన దేశంలో నుంచి మాయమైపోయింది. చిన్న చిన్న ఇక్కడి నుంచి అక్కడ పోరా అంటే స్కూటర్, అక్కడి నుంచి ఏమంటే కారు, ఇక్కడి నుంచి అక్కడ పో, నేను ఇలా రాకెట్లో వెళ్ళిపోతాను అంటాను ఇక్కడి నుంచి అక్కడ.
So we have lost the good things in our life. ఇప్పటికీ నడుస్తుంది అమ్మాయి, she is fine. Actually it's been two and half years, ఏమి ఇబ్బందులు లేకుండా. ఇలా చాలా కేసులు ఉన్నాయి. Blood cancer, lung cancer, kidney పేషెంట్లు, క్రియాటినిన్ ఎక్కువైంది, ఇంకా డయాబెటీస్, బీపీ, గ్లూకోజ్ ఎక్కువ అవటం, తక్కువ అవటం, కిందికి పోవటం, పైకి పోవటం, ఈ కంట్రోలు టక్కని అదంతకదే వచ్చి కూర్చుంటుంది మీ దేహంలో. ఎందుకు? ఈ ధాన్యాలు వరి బియ్యంలాగా, గోధుమల్లాగా పీచు పిష్ట పదార్థం అనుపాతం ఒక్క సంఖ్యలో ఉంటుంది, ఒక్క అంకెలో. అంటే కొర్రల్లో అరవై పీ పిష్ట పదార్థం, పీచు పదార్థం ఎనిమిది, అరవై బై ఎనిమిది, ఏడెనిమిది యాభై ఆరు, సెవెన్ పాయింట్ సంథింగ్. అండుకొర్రల్లో పన్నెండు పాయింట్ ఐదు పీచు పదార్థం, అరవై తొమ్మిది పర్సెంట్ పిష్ట పదార్థం. సో దాదాపు డెబ్బై బై పన్నెండు పాయింట్ ఐదు, ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది. అలాగా రాగుల్లో చూస్తే పీచు పదార్థం మూడు పాయింట్ ఆరు, పిష్ట పదార్థం సిక్స్టీ సెవెన్, సో ఇరవై ఇరవై ఐదు వస్తుంది. బియ్యంలో, వరి బియ్యంలో చూస్తే పిష్ట పదార్థం సెవెంటీ నైన్, పీచు పదార్థం పాయింట్ టూ, అంటే అనుపాతం మూడు వందల తొంభై ఐదు. ఈ ఒక్క కారణానికే ఈ టెక్నికల్ సైంటిఫిక్ పాయింట్, ఈ ఐదు ధాన్యాల్లో పీచు పదార్థం పిష్ట పదార్థం అనుపాతం ఒక్క అంకెలో ఉంటే మిగిలిన ధాన్యాల్లో అన్నిట్లోనూ ఇరవై ఇరవై ఐదు కంటే ఎక్కువ ఉందన్నమాట. అందుకే ఈ పీచు పదార్థం పిష్ట పదార్థం పొరలు పొరలుగా అంతర్లీనమై సంక్లిష్టంగా సంకీర్ణంగా దేవుడు రచనాత్మకంగా ఈ ధాన్యాల్ని సృష్టించడం వల్ల మన దేహంలోకి రక్తంలోకి గ్లూకోజు అంచెలంచెలుగా సమాధానంగా సంయమంతో సమతూలనంగా చాలా నియంత్రణతో విడుదల కావటం వల్ల రక్తంలో గ్లూకోజ్ సమతూలనంగా ఉండటం ఈ ఐదు ధాన్యాల వల్లనే సాధ్యమవుతుంది అని మేము వచ్చిన డయాబెటిక్ రోగులకి ఒక ఐదు మందికి హెచ్బిఏవన్సీ ఐదు ఆరు ఏడు ఉంటే బాగున్నారండి, వాళ్ళకి ఏమి ఇబ్బందులు కావు.
పది ఉందనుకోండి, అంటే వాళ్ళు ఏదైనా తీసుకుంటే మూత్రంలోకి గ్లూకోజ్ వెంటనే వచ్చేస్తుంది. అంటే బియ్యపు గంజి తాగించాము ఒక పది మందికి, మూత్రంలో గంట తర్వాత గ్లూకోజ్ చూస్తే ఇంత వచ్చేస్తుంది. రాగులు తాగిస్తే కొద్దిగా తక్కువ వస్తుంది. అదే కొర్రలు తాగిస్తే గ్లూకోజ్ రాదు, కనపడలేదు. అండు కొర్రలు తాగిస్తే కనపడలేదు. మూడు నాలుగు గంటల తర్వాత కనిపిస్తుంది. అంటే రక్తంలోకి గ్లూకోజ్ను నిదానంగా ఈ ఐదు ధాన్యాలు వదులుతాయని ఈ చిన్న ప్రయోగం చేసి టెస్ట్ అంటారు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.